దొంగతనాలు జరుగుతున్నాయి. మెయిన్గా దొంగతనాలు ఏంటంటే ఎక్కడి నుంచో వస్తున్నారు, కిరాయికి ఉంటున్నారు, 2-3 రోజులు ఉంటున్నారు, ఆ ఏరియా మొత్తం రెక్కీ చేస్తున్నారు, ఆడ ఉన్నటువంటి మంచి ధనవంతులు ఇల్లు దోసుకొని పోతున్నారు. వాటిని కంట్రోల్ చేయాలి. తర్వాత ఎక్కడి నుంచో వెహికల్స్ తీసుకొస్తున్నారు, దొంగతనంగా వెహికల్ తీసుకొస్తున్నారు, ఆ వెహికల్ తీసుకొని ఛత్తీస్గఢ్ స్టేట్ పోతున్నారు, అక్కడ గంజా తీసుకొస్తున్నారు, అక్కడ గంజా వెహికల్ కుదవబెడుతున్నారు, లేకపోతే అమ్ముతున్నారు, గంజా తీసుకొస్తున్నారు, ఇక్కడ అమ్ముతున్నారు, ఇక్కడ తాగుతున్నారు. ఈ విధంగా ప్రతి చోట లేకపోతే గుట్కాలు పెడుతున్నారు, ఈ బెల్ట్ షాపులు అమ్ముతున్నారు, తర్వాత ఇతర ఇతర సంఘ వ్యతిరేక కార్యక్రమాలు అన్నీ నడుస్తున్నాయి. వీటిని నియంత్రించాలి. పక్కా వెరిఫై చేసి పంపిస్తాం. ఆధార్లో ఆర్సీ ఉండి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటే ఎమ్మటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం, ఎమ్మటే మీ వెహికల్స్ మీకు ఇస్తాం. మరి ఆధార్ లేని వెహికల్ని తప్పకుండా సీజ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అసలు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎవరైనా వెహికల్ ఓనర్ ఉంటే ఆ వెహికల్ పోగొట్టుకుని బాధపడతారు కదా. అది మనమైతే మన వెహికల్ ఎవరో వాళ్ళు చూస్తే ఎక్కడ పెట్టుకుని అట్లా ఆ వెహికల్ దొంగతనం చేసుకోకపోవటం ఒక వంతు అయితే, ఆ దొంగతనం చేసుకున్నటువంటి వెహికల్తో నేరాలు చేస్తున్నారు, మర్డర్ చేయొచ్చు, లేదా గంజాయి చేయొచ్చు. ఆ గంజాయి చేయకుండా ఆ వెహికల్ నెంబర్ ఆర్సీ నెంబర్ కొడితే లేకపోతే ఛాయిస్ నెంబర్ కొడితే మీ పేరు వస్తుంది, అనవసరంగా మీరు కేసులు ఇన్వాల్వ్ అవుతారు. అందుకంటే వెహికల్ దొంగతనం జరిగినా కానీ ఎవరైనా తీసిపోయినా కానీ అంటే పోలీస్ స్టేషన్ కేసు రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేస్తే ఏంటంటే మీరు నిజాయితీ పరులుగా బయటపడతారు. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ చాలా వెహికల్స్ వచ్చినాయి, సందర్భం లేకుండా ఇళ్లలో ఉంటున్నాయి, ఎందుకు పెట్టుకుంటున్నారు, ఏ ఉద్దేశంతో ఉన్నాయి, ఆ నెంబర్ లేకపోవడం ఏంటి, నెంబర్ ఉంటే ఒక విధంగా ఉంటుంది, నెంబర్ లేకపోతే నేరం చేయాలనే ఉద్దేశం ఉంటుంది. ఇవన్నీ నియంత్రణ చేయడం కోసం ఈ సమాజంలో ఎలాంటి అవకాశం.